శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గణగణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
తీరొక్క పూలతోటి గణనాదా, నీకు పూజలే చేసినాము గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. బంగారు బిందెల్ల గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా.
బంగారు బిందెల్ల గణనా.
వర్షిత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వినాయకుని విగ్రహాలు పంచడం జరుగుతూ ఉన్నది. పర్యావరణ సంరక్షణ కోసం ఈ మట్టి విగ్రహాలని పెట్టి పూజించాలనే ఒక పబ్లిక్లో ఒక మెసేజ్ పంపించాలనే ఉద్దేశంతో వర్షిత యాజమాన్యమైన పుట్టాల రాంబాబు గారు ఒక మంచి ఉద్దేశంతో దాదాపుగా ఐదు వందల విగ్రహాలను తీసుకొచ్చి ప్రజలకి అందిస్తూ ఉన్నారు.
ఇటు రావే, తీసుకో.
ప్రజలు కూడా ఇలాంటి విపత్తులు రాకుండా మట్టి విగ్రహాలను ఉపయోగించి కాలుష్యం ఇప్పుడు దాదాపుగా ప్రతిదీ ప్లాస్టిక్, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అని ఇలాంటి వస్తువులతోటి తయారు చేయడం వల్ల ఇబ్బంది పడతా ఉన్నది. మన యొక్క పర్యావరణం కాపాడటానికి రాంబాబు గారి లెక్కనే ప్రతి ఒక్కరు కూడా ఏదో విధంగా కాలుష్యం కాకుండా, పర్యావరణ కాలుష్యం కాకుండా చూడాలని కోరుకుంటూ వర్షిత యాజమాన్యం రాంబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
వర్షిత ఎమర్జెన్సీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ, ఉచిత పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వర్షిత హాస్పిటల్ వారు గత ఐదు సంవత్సరాలుగా మట్టి గణపతులను పూజించాలని చెప్పి ధ్యేయంగా పెట్టుకొని మిర్యాలగూడ పట్టణంలో అక్కడక్కడ కేంద్రాలను ఏర్పాటు చేసి ఈ మట్టి గణపతులను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ మట్టి గణపతులను వాడటం వలన వాతావరణ కాలుష్యం తగ్గి పర్యావరణానికి అను అనుకూలంగా ఉంటుందని చెప్పి ఈ మట్టి గణపతుల్ని వాడాలని చెప్పి ఉద్దేశంతో వీరు ఉచితంగా ఈ మట్టి గణపతులను పంపిణీ చేయటం జరుగుతుంది. సంపూర్ణ ఆరోగ్యానికి స్పష్టమైన చిరునామాగా వారి కొటేషన్గా ఈ వర్షిత హాస్పిటల్ నడుపుతున్నటువంటి రాంబాబు గారికి మా మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరు ఇదే విధంగా మున్ముందు కూడా కాలుష్యాన్ని నియంత్రించే కార్యక్రమాలు ఎన్నో సంపూర్ణంగా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ పేద ప్రజలకు ఆరోగ్యాన్ని అందించడంలో వారి వంతు సహాయ సహకారాలను ఎప్పుడూ ఎల్లప్పుడూ అందిస్తూ ఉండాలని చెప్పి మనసారా వారిని కోరుకుంటూ.
వర్షిత హాస్పిటల్ మా యాజమాన్యం నుండి మేము గత ఐదు సంవత్సరాల నుంచి మట్టి వినాయకులు పంచుతున్నాం. ఇది ఐదవ వార్షికోత్సవం. పర్యావరణాన్ని పరిరక్షించడంలో మా వంతు ఏదో కొంత పాత్రగా ఈ మట్టి వినాయకులను పంచుతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులను పూజించి పర్యావరణానికి మనంతు తోడ్పాటు ఇస్తే ఇట్లాంటి విపత్తులు రాకుండా ఉంటాయి. మేము మా హాస్పిటల్లో కూడా మట్టి వినాయకుడిని పూజిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుని పూజించాలని ఒక సదుద్దేశంతో ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా దాదాపు ఒక ఐదు వందల దాకా మేము పంచుతా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుని పూజించాలని నేను కోరుతా ఉన్నాను.